నమస్తే, welcome to dot news. నేను అనుష. ఎన్నికల ఎదురుగాలి తప్పదని నిర్ధారణ చేసుకున్న చంద్రబాబు నాయుడు కూటమి విష ప్రచారాలతో ప్రజలను తప్పుదోవ పట్టించే పనిలో పడింది. వృద్ధులకు ఇంటింటికి పింఛన్లు అందించరాదంటూ వాలంటీర్లపై ఈసీకి ఫిర్యాదు చేయించిన టీడీపీ జనసేన కూటమి ఇప్పుడు వృద్ధులు ఎండల్లో పింఛన్లు తీసుకోవడానికి వెళ్లి నరకయాతన పడ్డానికి ప్రభుత్వమే కారణమంటూ దబాయిస్తున్నారు. అదేవిధంగా తమ మేనిఫెస్టోకు ప్రజల నుంచి స్పందన లేకపోవడంతో దాన్ని దారి మళ్లించేందుకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై దుష్ప్రచారం చేస్తున్నారు. తాము అధికారంలోకి వస్తే ఏం చేస్తామో చెప్పకుండా విద్వేషాలు రగులుస్తూ, గందరగోళాలు సృష్టిస్తూ వికృత ప్రచారాలు చేస్తున్నారు బాబు అండ్ కో. అయితే ప్రజలు ఈ కుట్రలను నిశితంగా గమనిస్తున్నారు. ఎన్నికల నగారా మోగిన క్షణం నుంచే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వారి అనుకూల పచ్చ మీడియాలు కుట్రలు, కుతంత్రాలు, విష ప్రచారాలతో పూనకాలు వచ్చినట్లు ఊగిపోతున్నారు. 2014 నుండి 2019 వరకు అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు జన్మభూమి కమిటీలను పెట్టుకొని ప్రజలకు నరకం ఎలా ఉంటుందో చూపించారు. జన్మభూమి కమిటీల దౌర్జన్యాలు, చంద్రబాబు నాయుడి అసమర్థ పాలనకు వ్యతిరేకంగానే 2019 ఎన్నికల్లో ప్రజలు టీడీపీని చిత్తు చిత్తుగా ఓడించారు. ఆ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థను తెచ్చారు. టీడీపీ తెచ్చిన జన్మభూమి కమిటీలు ప్రజల పాలిట శాపాలుగా ఉంటే జగన్ తెచ్చిన వాలంటీర్ వ్యవస్థ వరంగా పరిణమించింది. అనతి కాలంలోనే వాలంటీర్లు ప్రజల ఆదరాభిమానాలు పొందారు. గ్రామాల్లో వాలంటీర్లు ఇంటింటికి తిరిగి సంక్షేమ, అభివృద్ధి ఫలాలు అందిస్తూ ప్రతి ఇంట్లోనూ వారి కుటుంబ సభ్యులుగా మారిపోయారు. ఐదేళ్లలో వాలంటీర్ వ్యవస్థ, గ్రామ సచివాలయాలతో గ్రామీణ ప్రాంతాల్లో విప్లవాత్మక మార్పులు వచ్చాయి. పాలన ప్రజల ఇంటికే నడిచొచ్చింది. అందుకే వాలంటీర్లకు ప్రజల్లో మంచి పేరు వచ్చింది. ఆ వాలంటీర్ వ్యవస్థ అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు తీసుకొచ్చింది. ఎన్నికల నగారా మోగగానే ఈ వాలంటీర్లు ఇంటింటికి తిరిగి పింఛన్లు అందిస్తే పాలకపక్షం వైపు ప్రజలు మొగ్గు చూపుతారని చంద్రబాబు భయపడుతున్నారు. అందుకే కుట్ర చేసి వాలంటీర్లపై ఈసీకి ఫిర్యాదు చేయించారు. టీడీపీ ప్రేరేపిత ఫిర్యాదుతో వాలంటీర్లపై ఈసీ ఆంక్షలు విధించింది. దాంతో చంద్రబాబు నాయుడు గత పాలన రోజులను గుర్తుకు తెస్తూ మండు టెండల్లో వృద్ధులు పింఛన్ల కోసం బయటకు రావాల్సిన అగత్యం వచ్చింది. ఎండల తాకిడి తట్టుకోలేక 40 మందికి పైగా మరణించారు. పింఛన్దారుల మరణాలతో వాలంటీర్లపై ఆంక్షలు విధించేలా చేసిన టీడీపీ, జనసేనలపై 66 లక్షల మంది పింఛన్దారులతో పాటు వారి కుటుంబ సభ్యుల్లోనూ కోపం తారాస్థాయికి చేరింది. అది ఎన్నికలపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుందేమోనని చంద్రబాబు, పవన్ కళ్యాణ్లతో పాటు ఎల్లో మీడియా వెన్నులో చలి పుట్టింది. వాలంటీర్లపై ఆంక్షలు విధించే కుట్రకు తెగబడిన ఈ కూటమే తమ కుట్ర బూమరాంగ్ అవ్వడంతో you turn తీసుకుంది. అవ్వాతాతలు ఎండల్లో నరకయాతన పడుతుంటే ప్రభుత్వం పట్టించుకోవడం లేదంటూ దొంగ ఏడుపులు ఏడుస్తున్నారు. అయితే టీడీపీ, జనసేనలు ఇప్పుడు ఎన్ని విన్యాసాలు చేసినా తమ ఇంటికి పింఛన్లు రాకుండా ఆపింది టీడీపీ, జనసేనలే అని ప్రజలకు అర్థమైపోయింది. వాలంటీర్ అంశాన్ని దారి మళ్లించడంతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను భయపెట్టడానికే అన్నట్లు మేమంతా సిద్ధం బస్సు యాత్రలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపైనే హత్యాయత్నానికి తెగబడ్డారు. దాడి చేసిన వారికి టీడీపీ నేతలతోనే సంబంధాలు ఉండటం, అందులో ఒకరు టీడీపీ బీసీసీఎల్ నాయకుడే కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ, జనసేన కూటమిపై విమర్శలు వెల్లువెత్తాయి. ఆ వెంటనే చంద్రబాబు అండ్ కో ఇది జగన్మోహన్ రెడ్డి చేయించుకున్న దాడే అని రొటీన్గా అనేశారు. అయితే జనం వాటిని నమ్మలేదు. దాడి తర్వాత మేమంతా సిద్ధం యాత్రకు జనం మరింతగా తరలి రావడంతో మళ్లీ చంద్రబాబు బ్యాచ్కి భయం పట్టుకుంది. దాన్ని దారి మళ్లించడానికి మూడు పార్టీల కూటమి ఉమ్మడి మేనిఫెస్టో విడుదల కార్యక్రమం చేపట్టారు. ఆచరణ సాధ్యం కాని హామీలను ఇచ్చారు. అయితే ఆ మేనిఫెస్టో విడుదల కార్యక్రమంలోనే మేనిఫెస్టోకి తమకి సంబంధం లేదని బీజేపీ పక్కకు తప్పుకుంది. ఆ సమయంలోనే బీజేపీ కేంద్ర మంత్రులు ఏపీలో పర్యటించి తాము అధికారంలోకి రాగానే ముస్లింలకు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ ఇచ్చిన 4% రిజర్వేషన్లు ఎత్తివేస్తామని అన్నారు. కూటమి మేనిఫెస్టోకి బీజేపీ దూరం కావడం, ముస్లిం మైనారిటీలను దూరం చేసేలా బీజేపీ మంత్రులు మాట్లాడటంతో చంద్రబాబు, పవన్లు ఆందోళన చెందారు. వారిలో ఫ్రస్ట్రేషన్ తారాస్థాయికి చేరుకుంది. దీనిపై ప్రజల్లో ఎక్కువ చర్చ జరగకుండా ఏదో ఒకటి చేయాలనుకున్న చంద్రబాబు మరో కుట్రకు తెరతీశారు. అందరి భూములకు 100కి 100% రక్షణ కల్పిస్తూ భూ వివాదాలకు తావు లేకుండా చేయాలని కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం రూపొందించిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను ప్రస్తావిస్తూ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే అందరి భూములు లాగేసుకుంటారంటూ చంద్రబాబు, పవన్లతో పాటు గురివింద గింజ రామోజీ కూడా విషప్రచారం చేస్తున్నారు. ప్రజలను తప్పుదోవ పట్టించి భయభ్రాంతులకు గురిచేసి ప్రభుత్వంపై వ్యతిరేకత తీసుకురావాలన్నది చంద్రబాబు కుట్ర. అయితే ఈ కుట్ర కూడా ఇప్పుడు భగ్నమైపోయింది. ఈ కుట్రపై ఈసీకి ఫిర్యాదు చేసింది పాలకపక్షం. దీనిపై వెంటనే దర్యాప్తు చేసి నివేదిక సమర్పించాలని సిఐడిని ఆదేశించింది ఎన్నికల సంఘం. నిజానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావాలన్నది దశాబ్దాల నాటి ఆలోచన. యూపీఏ హయాంలోనూ ఓ ప్రయత్నం జరిగింది. తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం దీన్ని ముందుకు తీసుకొచ్చింది. దీని అమలు సాధ్యాసాధ్యాలపై ఏపీ ప్రభుత్వం ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరించాల్సి ఉంది.
అన్నీ అయిన తర్వాతనే చట్టాన్ని అమలు చేస్తారు. ఈ క్రమంలో అన్ని వర్గాల ప్రజల అభ్యంతరాలు స్వీకరిస్తారు. చట్టంలో అవసరమైన సవరణలు తెస్తారు. ఇంత తతంగం ఉందని చంద్రబాబు నాయుడికి తెలుసు. కాకపోతే ఎన్నికల్లో తమకు ఓట్లు అడుక్కోవడానికి ఆయనకు ఏ అంశమూ లేకపోవడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై విష ప్రచారానికి తెగబడుతున్నారంతే. అయితే ఇది కూడా ఆయనకు బూమరాంగ్ అయిపోయింది. ప్రజలు ఈ కుట్రలను గమనిస్తున్నారు. మే 13న జరగబోయే పోలింగ్లో కోట్లాది మంది ప్రజలు తమ సంక్షేమాన్ని, రాష్ట్ర అభివృద్ధిని ఐదేళ్లుగా వ్యతిరేకిస్తూ వచ్చిన పెత్తందారులు ఎవరో గుర్తించారు.
Please subscribe Dot News.